మరికొన్ని రోజుల్లో పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ క్రమంలోనే ఈ పార్లమెంటు సమావేశాల్లో వరుసగా మూడోసారి కేంద్రంలో అధికారాన్ని దక్కించుకున్న ఎన్డీఏ ప్రభుత్వానికి ఇబ్బందులు ఎదురు కాబోతున్నాయా అంటే మాత్రం ప్రస్తుతం పరిస్థితులు చూస్తూ ఉంటే రాజకీయ విశ్లేషకులు కూడా అవునని అంటున్నారు. ఇక ఈ పార్లమెంటు సమావేశాలలో పూర్తిస్థాయి బడ్జెట్తో పాటు మరికొన్ని కీలక బిల్లులను కూడా ప్రవేశపెట్టేందుకు కేంద్ర సలహాలు చేస్తోంది. ఇలాంటి సమయంలో రాజ్యసభలో పూర్తిస్థాయి మెజార్టీ లేని ఎన్డీఏ కూటమికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది అనేది తెలుస్తోంది. రాజ్యసభలో నలుగురు నామినేటెడ్ సభ్యులు గత శనివారం పదవీ విరమణ చేశారు. అయితే వీరి పదవీ విరమణతో అధికార బీజేపీ బలం ఎనభై ఆరుకు పడిపోగా ఎన్డీఏ కూటమి బలం నూట ఒకటిగా ఉంది. రెండు వందల నలభై ఐదు మంది సభ్యులు ఉండే రాజ్యసభలో ప్రస్తుతం పంతొమ్మిది ఖాళీలు ఉన్నాయి. దీంతో మొత్తం సభ్యుల సంఖ్య రెండు వందల ఇరవై ఆరుకు చేరింది. మెజార్టీ మార్కు అంటే నూట పద్నాలుగు రావాల్సిందే. ప్రస్తుతం ఎన్డీఏకు సంఖ్యాబలం దీనికంటే తక్కువగానే ఉంది. దీంతో ఇక మద్దతు ఎక్కడి నుంచి కూడా కూడగట్టుకోగలుగుతుంది అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారిపోయిన అంశమని చెప్పాలి. గతంలో వివిధ రకాల బిల్లులను ప్రవేశపెట్టడం, ఏకపక్షంగా ఆమోదించుకోవటం చేసిన ఎన్డీఏ కూటమి ఇక ఇప్పుడు మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంది అనేది తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఇక వచ్చే పార్లమెంటు సమావేశాలలో బిల్లులపై ఓటింగ్ అంశానికి ప్రాధాన్యం ఏర్పడింది అని చెప్పాలి. బీజూ జనతాదళ్, భారాస వంటి తటస్థ పార్టీలు కీలకంగా మారబోతున్నాయి. అయితే బీజూ జనతాదళ్ పార్టీకి తొమ్మిది మంది ఎంపీలు ఉండగా ఇటీవల జరిగిన పార్లమెంటు సమావేశాల్లో వీరు ప్రతిపక్ష వైపు కూర్చోవటం గమనార్హం. అయితే అన్నా డీఎంకే, వైకాపా మద్దతుతో భాజపాకి అవకాశాలు కాస్త ఎక్కువగానే ఉన్నాయి. కానీ రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటాయన్నది ఊహకందని విధంగానే ఉంటుంది. ఏం జరుగుతుందో చూడాలి.